రేపు ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి తర్వాత నుండి కన్యారాశి వారికి అదృష్ట గడియలు ప్రారంభం. వీరి జీవితం మొత్తం మారిపోతుంది. రేపు రాత్రి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, రేపు మతత్రయ ఏకాదశి తర్వాత వీరి జీవితం గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని క్లియర్గా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచకుండా వీరు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అసలు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి ఏకాదశి తర్వాత నుండి కూడా కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా సరే మీరు ఈ సమయంలో పట్టుదలతో వాటన్నింటినీ కూడా అధిగమిస్తారు. కుటుంబ సభ్యులకు మాటకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. శివారాధన శుభప్రదం. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మేలు కలుగుతుంది. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కన్యా రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి ఈ సమయంలో వారి యొక్క గ్రహస్థితిని బట్టి వీరికి ఎటువంటి అనుకూలమైన మార్పులు కలగబోతున్నాయో మనం తెలుసుకుందాం.
ఈ మాసం మీకు చాలా సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుని యొక్క సంచారం అనుకూలంగా ఉండదు. కెరియర్ పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు కలగవచ్చు. ఆర్థిక పరంగా కొంత మెరుగు ఉంటుంది. ఈ నెలలో మీకు పని భారం కూడా అధికంగా ఉండడం చేత విశ్రాంతి తక్కువగా ఉంటుంది. దీని కారణంగా చివరి రెండు వారాల్లో కూడా కొన్ని అనారోగ్య సమస్యలు తల ఎత్తవచ్చును. మీ యొక్క ఉన్నతాధికారుల ఆదేశాలను పాటించకపోవడం లేదా ఇవ్వబడ్డ పనిని నిర్లక్ష్యం కారణంగా వాయిదా వేయడం కూడా చేయవద్దు. ఎందుకంటే ఇది మీకు కెరియర్లో ఏదో ఒక సమస్యకు దారితీసే అవకాశాలు ఉన్నాయి కనుక. మీరు చేసే పనులలో పాటుగా అదనంగా మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల కారణంగా చెప్పే పనులు చేయాల్సి వస్తుంది. దాని కారణంగా మీలో అసహనం ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు వీలైనంత వరకు కూడా పనిని వాయిదా వేయకుండా పూర్తి చేయడమే మంచిది. ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా సామాన్యంగా ఉంటుందండి. ఈ నెల రెండో వారంలో వేడి, ప్రైవేట్ భాగాలకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మీరు ఎదుర్కొనవచ్చు. మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం తీసుకోకపోవడం, అజీర్ణం కారణంగా కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా నరాలు మరియు వెన్నెముకకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. పనితో పాటుగా విశ్రాంతికి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వడం సమస్య తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నదాన్ని రుజువు చేసే ప్రయత్నము చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. కన్యారాశి వారికి ఆర్థిక పరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు కలిగి ఉంటారు. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి.
సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము వీరికి ఉంటుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము కూడా వస్తుంది. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదండి. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగముల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించినటువంటి విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకులు, కోశాగారముల్లో, సహకార శాఖల్లో వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకోగలను అనేటటువంటి గడసరితనము కూడా కలిగి ఉంటాయి. ఈ రాశివారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. కన్యా రాశికి చెందిన వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజర దశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా కన్యా రాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఎల్లప్పుడూ కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని ఆచరించి మీరు రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.